అందరికీ నమస్కారం. నేను అధితి విజయలక్ష్మి గజపతిరాజు, విజయనగరం నియోజకవర్గం నుంచి నేను పోటీ చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ ఉమ్మడి అభ్యర్థిగా Telugu Desam party, Janasena party, BJP party నుంచి నేను విజయనగరం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. అయితే ఈ బాధ్యతలు, విజయనగరం బాధ్యతలు నాకు చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు నాకు విజయనగరం బాధ్యతలు అప్పచెప్పారు. అయితే నేను విజయనగరం ప్రజల కోసం నేను శక్తి మేరకు నేను పనిచేస్తానని అందరికీ తెలియచేస్తూ ఉన్నాను. అయితే ఈరోజు చూస్తుంటే ఒక్క ఛాన్స్ అని ప్రజలందరూ కన్ఫ్యూజ్ అయ్యి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని ఎన్నో ప్రామిసులు చెప్పేసి ఒక పాదయాత్ర చేశారు. అయితే ప్రజలందరూ కన్ఫ్యూజ్ అయ్యి ఆయనకి మద్దతు తెలిపారు. ఆయనకి మద్దతు తెలిపి ఆయన ముఖ్యమంత్రిగా కూడా చేశారు. అయితే ఈ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా వారు ఏ ఒక్క ప్రామిస్ నిలబెట్టలేకపోయారు. అలాగే మన రాష్ట్రంని చంద్రబాబు నాయుడు గారు ఎంతో పురోగతి పదంలోకి తీసుకువెళ్ళారనమాట. అయితే మనం ఎప్పుడైతే డివిజన్ అయింది, ఆంధ్రప్రదేశ్ డివిజన్ అయ్యి Telangana residuary state of Andhra Pradesh అనేది మన స్టేట్ ఆ విధంగా డివైడ్ అయింది. అయితే ఫస్ట్ ముఖ్యమంత్రి దీనికి చంద్రబాబు నాయుడు గారు చేశారు. అయితే ఎంతో పురోగతి పదంలోకి మన రాష్ట్రాన్ని తీసుకువెళ్ళారు. లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా, క్యాపిటల్ కూడా లేనప్పుడు వారు ఇవన్నీ అధిగమించి ఒక మంచి పరిపాలన అందించారనమాట. అయితే క్యాపిటల్ అమరావతి అనేది ఒకటి చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. అయితే ఈ క్యాపిటల్ ఎంతో బాగా డెవలప్ చేసి ఎంతో మంచి మంచి డీటెయిల్డ్గా ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే లోతుగా పరిశీలిస్తారు, అయితే లోతుగా పరిశీలించి ఎంతో మంచి ప్లానింగ్తో ఈ క్యాపిటల్ పెట్టడం జరిగింది. అంటే చండీగఢ్ తర్వాత మన భారతదేశంలో ఇదొక కొత్త క్యాపిటల్గా పెట్టడం జరిగింది. అయితే ఈ క్యాపిటల్ కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో లోతుగా పరిశీలించి మొదలుపెట్టి ఒక లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ వింగ్స్ అన్నీ స్థాపించటం మొదలైంది. ఎంతో మొదలైంది కాదు, పూర్తి కూడా అయింది. లెజిస్లేచర్ పూర్తయింది, జ్యుడిషియరీ పూర్తయింది. ఇవన్నీ పూర్తయి ముందుకు తీసుకువెళ్ళే పదంలో ఎన్నికలు వచ్చినాయి. ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యి ఈ హామీలు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన హామీలతో కన్ఫ్యూజ్ అయ్యి వారు జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చి వారిని ముఖ్యమంత్రి చేశారు. అయితే ముఖ్యమంత్రి చేశాక ఒక్క క్యాపిటల్ కూడా కన్ఫ్యూజ్ చేసేసి ఈ ఒక్క క్యాపిటల్ చేయలేని మనిషి 3 క్యాపిటల్స్ అని, ఒక్క క్యాపిటల్ కూడా చేయలేదు, 3 క్యాపిటల్స్ కూడా చేయలేదు, ఒక కన్ఫ్యూజన్ విధానంగా మన రాష్ట్రంలోకి తీసుకువెళ్ళిపోయారు. అయితే ఈ 3 క్యాపిటల్స్ అయితే it is an impossible task. అంటే ఎవరైనా సరే కోఆర్డినేషన్ చేయలేని పరిస్థితి 3 క్యాపిటల్స్ ఉంటే. ఎందుకంటే లెజిస్లేచర్ కర్నూలులో పెట్టి, ఎగ్జిక్యూటివ్ లెజిస్లేటర్ జ్యుడిషియరీ ఒకటి కర్నూలులో పెట్టి, ఒకటి అమరావతిలో పెట్టి, ఒకటి విశాఖపట్నంలో పెడితే ఎంత కన్ఫ్యూజన్ ఉంటుందనేది మనం అందరం అర్థం చేసుకోవాల్సిన విషయం. అయితే ఇది ఒక సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక 3 ఫ్లోర్లు ఫ్లాట్లు ఉన్నాయి అనుకోండి, ఒక కుటుంబం కలిసి ఉంటారు. ఇప్పుడు ఒక కిచెన్లో 3 కిచెన్లు ఉంటాయి. ఒక కిచెన్లో వెజిటబుల్స్ పెట్టుకొని, ఇంకొక కిచెన్లో కటింగ్ చేసి, ఇంకొక కిచెన్లో వంట చేస్తే ఎంత కన్ఫ్యూజన్ ఉంటుందో అంత కన్ఫ్యూజన్గా ఈ 3 క్యాపిటల్స్ ఉంటాయి. అయితే ఇది సింపుల్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. అయితే అదే కాకుండా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ అంటే పోలవరం లాంటి ఇంపార్టెంట్ నీళ్ళు ప్రాజెక్ట్స్ కూడా ఈ ప్రభుత్వం గాలికి వదిలేయటమే కాదు, వాళ్ళు వెనకాతలు తీసుకువెళ్ళిపోయారనేది ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 73% ఇది కంప్లీట్ చేయటం జరిగింది. అయితే 73% కంప్లీట్ చేశాక కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఇది ఆపేశారు. ఆపేశాక ఆ ప్రాజెక్ట్ డ్యామేజ్ కూడా అవ్వటం జరిగింది. ఎందుకంటే అది గాలికి వదిలేశారు, ఇది డ్యామేజ్ అవటం జరిగింది. అయితే మనం ముందు చూస్తుంటే ఇప్పుడు శ్రీశైలం లాంటి ప్రాజెక్ట్స్ కట్టినప్పుడు సుదీర్ఘకాలం అంటే ఎక్కువ సంవత్సరాలు పట్టేది ఇటువంటి ప్రాజెక్ట్స్ కట్టడానికి, ఎందుకంటే ఆ రోజుల్లో అంత టెక్నాలజీ లేదు. అయితే ఆ శ్రీశైలం కట్టినప్పుడు కూడా ఎన్నో ముఖ్యమంత్రులు మారారు, ఎన్నో ప్రభుత్వాలు మారారు. కానీ ఎప్పుడైతే సరే ఒక నీటి ప్రాజెక్ట్ని ఈ విధంగా గాలికి వదిలేలేదనేది ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా అన్ని విధాలుగా మన రాష్ట్రాన్ని వెనుకబడి తరంలోకి తీసుకువెళ్ళిపోయారు. ఎన్నో జాబ్ ఆపర్చునిటీస్ నారా చంద్రబాబు నాయుడు గారు మన స్టేట్కి ఎంతో కృషి చేసి తెచ్చారనమాట. అయితే మనం ఇప్పుడు వైజాగ్ విజయనగరం మధ్యనే చూస్తుంటే ఈ ఇక్కడ ఒక IT hub అనేది పెట్టారు. ఇప్పుడు ఈ IT hub పెట్టడానికి ఎంతో కృషి చేశారు, ఎంతో ప్లానింగ్ జరుగుతుంది. అయితే ఇప్పుడు కూడా ఆ కంపెనీస్, IT companies మూతపడిపోయి పక్క రాష్ట్రాలకి వెళ్ళిపోయినాయి. అదేవిధంగా ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ గ్రూప్ కానివ్వండి, అదానీ డేటా కేబుల్ సెంటర్ కానివ్వండి, లూలు సెంటర్ కానివ్వండి, ఇవన్నీ ఎంతో మంచి పరిశ్రమలు తెచ్చినప్పటికీ కూడా ఇవన్నీ క్లోజ్ చేసేసి వేరే రాష్ట్రాలకి వెళ్ళిపోయినాయి.
ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎవరిని ప్రోత్సహించలేదు. అయితే మనం ఇంకా చూస్తుంటే నిరుద్యోగ యువత అయితే మన రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అంటే అదొక ఒఫీషియల్ డేటా. ఈ ఒఫీషియల్ డేటా ప్రకారం 6,12,000 నిరుద్యోగ యువత మన రాష్ట్రంలో ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ప్రతి జనవరి 1కి జాబ్ క్యాలెండర్ ఒకటి రిలీజ్ చేస్తామని ఒక హామీ ఇచ్చారు. ఎన్ని జనవరి 1లు అయిపోయినాయి, ఆఖరికి 5 years అయిపోయి ఎన్నికలు కూడా వస్తున్నాయి, నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. కానీ వాళ్ళు ఏ మాత్రం కూడా ఏ జాబ్స్ కూడా ప్రొవైడ్ చేయలేకపోయారు. అయితే ప్రజల్ని మభ్య పెట్టడానికి మాత్రం జాబ్స్ ఒక 6,100 నోటిఫికేషన్స్ అనేది అలాగా ఇప్పించారు, జస్ట్ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయటానికి. అయితే ఈ నిరుద్యోగ యువత కోసం ఏం చేశారని మనం అడుగుతూ ఉంటే ఏ మాత్రం ఏ పని కూడా నిరుద్యోగ యువత కోసం చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన పరిశ్రమలు కూడా పంపించేశారు. అయితే మనం చూస్తుంటే ప్రత్యేకంగా మన మేనిఫెస్టోలో కూడా మనకి 20 lakhs ఉద్యోగాలకి, 20 లక్షల ఉద్యోగాలకి ప్రణాళిక వేశారు. ఎవరికైతే ఉద్యోగాలు రావో వాళ్ళకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అనేది కూడా మన మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా సరే యూత్ని ప్రోత్సహిస్తారు. మనం చూస్తుంటే విజన్ 2020 ద్వారా హైదరాబాద్ని ఏ విధంగా డెవలప్ చేశారనేది మనకు ముందున్న ఒక పెద్ద ఎగ్జాంపుల్ అన్నమాట. ఆ ఎగ్జాంపుల్ చూసి మనం అర్థం చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ, కేపబిలిటీ ఏముందనేది మనం అర్థం చేసుకొని మళ్ళీ మన రాష్ట్రాన్ని ఇప్పుడున్న సిచ్యువేషన్లో మళ్ళీ ముందుకు తీసుకువెళ్ళాలంటే ఎవరు తీసుకెళ్ళగలరంటే ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఈ సిచ్యువేషన్ని బాగు చేయగలరనేది నాకైతే పూర్తి నమ్మకం. ప్రజలకు కూడా అదే నమ్మకం ఉందనేది మనందరికీ తెలిసిన విషయం. సో ఈ సిచ్యువేషన్లో విజన్ 2047 ద్వారా, విజన్ 2047 అనేది చంద్రబాబు నాయుడు గారు 6 months back వైజాగ్లో రిలీజ్ చేయటం జరిగింది. అయితే ఈ విజన్ 2047 ద్వారా వాటర్ రివర్ లింకింగ్ ప్రాజెక్ట్స్ ఏ విధంగా చేస్తారు, కరెంట్ ఎలక్ట్రిసిటీ అనేది ఏ విధంగా సోలార్ అండ్ విండ్ పవర్ని ఇంక్రీజ్ చేసి కరెంట్ కాస్ట్ని 30% తగ్గిస్తారనేది ఒక ముఖ్యమైన ఇష్యూ. ఎందుకంటే వాటర్ అండ్ కరెంట్ ఎప్పుడైతే వాటర్ అండ్ ఎలక్ట్రిసిటీ వాటర్ పుష్కలంగా దొరుకుతుందో, ఎలక్ట్రిసిటీ తక్కువ కాస్ట్కి దొరుకుతుందో, ఇండస్ట్రీస్ కానివ్వండి, పరిశ్రమలు కానివ్వండి, లేకపోతే అగ్రికల్చర్ కానివ్వండి, ఇవన్నీ ఎంతో బాగా జరుగుతాయి. అయితే ఇవన్నీ మనం గమనించాల్సిన అవసరం ఉంది. అండ్ ఆల్రెడీ మనకు ఒక ఎగ్జాంపుల్ ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా హైదరాబాద్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేశారో, ఎన్ని IT కంపెనీలు తెచ్చారో, ఏ విధంగా ఎలక్ట్రిసిటీ వారు ఉన్నప్పుడు ఎంతో బాగా ఎలక్ట్రిసిటీ చేసి ఏ ఒక్క రైతుకు కానివ్వండి, ఏ ఒక్క ఇండివిజువల్ కానివ్వండి, ఏ ఒక్క పరిశ్రమ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ అయితే పుష్కలంగా దొరికే విధంగా చేస్తారనేది మనందరికీ తెలిసిన విషయమే. మనం ఆల్రెడీ చేసి చూపెట్టిన నాయకుడిని నమ్మాలి అని నేను అందరి ప్రజలకి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే మనం చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతేనే మన రాష్ట్రం బాగుపడుతుంది అనేది మీ అందరికీ తెలియచేస్తున్నాను. అదేవిధంగా చూస్తుంటే మన రాష్ట్రం ఒక వెనకబడి తరంలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఏమాత్రం ముందుకు వెళ్ళలేదు. మనం ఎయిర్పోర్ట్ చూస్తుంటే కూడా ఎయిర్పోర్ట్ కూడా అన్ని పర్మిషన్స్తో పాటు మనం భోగాపురం ఎయిర్పోర్ట్ మనకి విజయనగరం నుంచి ఒక 20 minutes దూరంలోనే ఉంటుంది, 20 minutes half an hour దూరంలో. ఇది కూడా వాళ్ళు గాలికి వదిలేశారు. అంటే అన్ని పర్మిషన్స్ నా తండ్రి అయినటువంటి పూసపాటి అశోక్ గజపతిరాజు గారు యూనియన్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు పర్మిషన్స్ తెప్పించారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క భూ సేకరణ 2800 ఏకర్స్తో జరిగింది. అయితే ఇదంతా వాళ్ళు పూర్తిగా రెడీ చేసినప్పటికీ కూడా ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక 500 ఏకర్స్ దాంట్లో తగ్గించారు. ఏమి తగ్గించారు అనేది ఒక క్లారిటీ ఇవ్వలేదు. అయితే మనం చూస్తుంటే ఈ ఎయిర్పోర్ట్లో కార్గో, మెయింటెనెన్స్, రిపేర్ ఓవరాల్ అనే 2 సెక్షన్స్ కూడా పెట్టడం జరిగింది. కార్గో ద్వారా మనకి ఏం బెనిఫిట్ వస్తుందని మనం ఆలోచిస్తే ఇక్కడున్న రైతుకి కూడా బెనిఫిట్, బిజినెస్ పర్సన్ కూడా బెనిఫిట్. 2 ఎగ్జాంపుల్స్ ఇస్తాను. అయితే రైతుకి ఏ విధంగా బెనిఫిట్ అంటే ఈ ప్రాంతంలో మామిడి పంట కానీ జీడి పంట కానీ ఎక్కువగా పండిస్తాం. సో మామిడి సపోజ్ ఒక ఎగ్జాంపుల్ మామిడి పంట తీసుకోండి. మామిడికాయ ఇక్కడ విజయనగరంలో ఒక ప్రైజ్ వస్తుంది, అది కార్గో ద్వారా ఎక్స్పోర్ట్ చేస్తే మంచి ప్రైజ్ వచ్చే అవకాశం ఉంటుంది అబ్రాడ్ పంపించేస్తే. సో రైతుకి ఈ విధంగా బెనిఫిట్ వస్తుంది. అయితే మనం విజయనగరంలో క్లాత్ మార్కెట్, ట్రెడిషనల్గా క్లాత్ మార్కెట్ అనేది ఉందన్నమాట. అయితే ఈ క్లాత్, ఈ బట్టకి ఇక్కడ ఒక ప్రైస్ దొరుకుతుంది. ఇది కార్గో ద్వారా ఎక్స్పోర్ట్ చేస్తే ఒక మంచి ప్రైజ్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఒక బిజినెస్ మెన్కి బెనిఫిట్ వస్తుంది, రైతుకు కూడా బెనిఫిట్ వస్తుంది.
అదేవిధంగా మనం చూస్తుంటే మెయింటెనెన్స్ రిపేర్ ఓవరాల్ అనే సెక్షన్లో ఉద్యోగ అవకాశాలు హెచ్చుగా దొరుకుతాయి అనేది మనం అందరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇవన్నీ మనం కోల్పోయాం, ఎందుకంటే ఈ ఎయిర్పోర్ట్ ఏమాత్రం ముందుకు తీసుకువెళ్ళలేదు. అయితే ఆ సేమ్ టైం పర్మిషన్స్ వచ్చిన ఎయిర్పోర్ట్ గోవాలో మోపా అనే ఎయిర్పోర్ట్ పర్మిషన్స్ వచ్చినాయి. అది పూర్తిగా రెడీ అయిపోయింది, అన్ని విధాలుగా ఫంక్షనింగ్ అవుతుంది. కానీ మనమేమో ఆ విధంగానే ఎలాగైతే తెలుగుదేశం పార్టీ అప్పుడు ఎన్నికలు అయిపోయాక ఆ టైంలో వదిలేసిందో ఆ విధంగానే ఈరోజు కూడా ఎయిర్పోర్ట్ ఉంది, ఏమాత్రం ముందుకు వెళ్ళలేదు. అయితే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, మినిస్టర్స్ కానివ్వండి, బాధ్యత కూడా తీసుకోలేదు. ఎందుకంటే ఎవరికైనా మన ప్రాంత ప్రజలకి మనం చేయాలనే ఉద్దేశంతోనే మనం ఒక ప్రజాప్రతినిధి అవుతాం. కానీ ఆ బాధ్యత కూడా తీసుకొని ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి కనీసమైనా చెప్పలేదు, మన ప్రజలు బాధపడతారు, అట్లీస్ట్ ఇదైనా చెయ్యండి అని కూడా వారికి అంత మాత్రం బాధ్యత లేదనేది మనం అందరం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే అన్ని విధాలుగా మన రాష్ట్రం వెనుకబడి తరంలోకి వెళ్ళిపోయింది. ఉద్యోగాలు చూడండి, ఉద్యోగ అవకాశాలు చూడండి, లేకపోతే వాటర్ చూడండి, లేకపోతే కరెంట్ చూడండి. కరెంట్ బిల్లులు అయితే ఏ విధంగా పెరిగిపోయినాయి అనేది మనం అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రజలైతే చాలా కష్టపడుతున్నారు. ఎంతోమంది 400 వచ్చే కరెంటు బిల్లు ఈ రోజుల్లో 2000 రూపాయలు వస్తుందని ప్రజలే స్వయంగా చెప్తున్నారు. అదే కాకుండా ఎన్నోసార్లు కరెంట్ కూడా కంటిన్యూగా క్వాలిటీ కరెంట్ ఇవ్వటం లేదనేది కూడా ఒక కంప్లైంట్ ప్రజల దగ్గర నుంచి వస్తుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు డెవలప్మెంట్ అయితే ఎలాగో వాళ్ళు చేయలేదు. ఇంకొక విషయం ఏంటంటే మేము సంక్షేమం చేశాం, సంక్షేమం చేశాం అని చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళు సంక్షేమం కూడా ఏమాత్రం చెయ్యలేదనేది అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు సంక్షేమం చేశాము, మేము పెన్షన్స్ ఇచ్చాము ఈ విధంగా చెప్తున్నారు. కానీ మనం ఆ ప్రభుత్వం, ఆ వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే సంక్షేమం చాలామందికి పెన్షన్స్ కట్ చేసే ఘనత ఈ వైసీపీ ప్రభుత్వంకే దక్కుతుందనేది మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఎన్నో మనకి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎన్నో పెన్షన్లు కట్ చేశారు. అయితే మనం ఒక యాజిటేషన్ చేసాం మున్సిపల్ ఆఫీస్ బయట. అయితే ఈ యాజిటేషన్ చేసినప్పటికీ కూడా వృద్ధులు, వికలాంగులు కూడా ఆ యాజిటేషన్కి వచ్చారు. అయితే మేము షాక్ అయిపోయామన్నమాట, వికలాంగులకి కూడా పెన్షన్ కట్ చేశారా అని మేము అనుకున్నాం. కానీ వాళ్ళు వృద్ధులకి, వికలాంగులకి కట్ చేసే పెన్షన్ కట్ చేసే ఘనత అయితే ఓన్లీ వైసీపీ ప్రభుత్వంకి దక్కుతుంది. ఇంకా ఏ ప్రభుత్వం కూడా వికలాంగులకు కూడా పెన్షన్ కట్ చేయరు అనేది మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.
రాష్ట్రం వెనకపడిపోయింది అంటున్నారు కదా మేడం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 175 నియోజకవర్గాలు మనమే గెలవాలని మిగతా ఎమ్మెల్యేకి చెప్తున్నారు కదా, దాన్ని మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు మేడం? 175 మనం గెలవాలి సో అని ఆయన మిగతా ఇప్పుడు ఎమ్మెల్యేలకి ఆయన ఇస్తున్నారు కదా భరోసా, దాని మీద ఇప్పుడున్న మీ మూడు పార్టీలు ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఆయన డెఫినెట్గా గెలవడు అనేది నాకు పూర్తి నమ్మకం. ఎందుకంటే ప్రజలకి పూర్తిగా ఆయన మభ్యపెట్టే విషయం అయితే అందరికి అర్థమైపోయింది. ఆయన జస్ట్ ఏదో షో వర్క్ కోసమే ముందుకు తీసుకువెళ్తున్నారు. మనం చూస్తుంటే నేను ఇప్పుడే చెప్పాను, అన్ని షో వర్క్సే. ఇప్పుడు ఎయిర్పోర్ట్ అవుతే శంకుస్థాపన చేశారు అంతే, అది ముందుకు తీసుకువెళ్ళలేదు. అలాగే ప్రతిదీ అలాగే ఉంది. మనం చూస్తుంటే ఈ దిశ పోలీస్ స్టేషన్స్ కూడా, పోలీస్ స్టేషన్ ఒకటి ఓపెన్ చేశారు, దిశ లా అయితే అవ్వలేదు. సో పోలీస్ స్టేషన్ ఓపెన్ చేశారు, లా అవ్వలేదు. ఇప్పుడు ఎవరైనా వెళ్ళి ఏదైనా కంప్లైంట్ ఇస్తే అది ఏ విధంగా వాళ్ళు పరిష్కరించగలరు? వాళ్ళు పరిష్కరించలేరు, ఎందుకంటే లా లేదు. అన్ని విధాలుగా ప్రజల్ని మభ్యపెట్టి ప్రజలకైతే ఇది పూర్తిగా అర్థమైపోయింది. నిరుద్యోగ యువత అయితే ఏ విధంగా అల్లాడిపోతున్నారో అందరికీ తెలుసు. వాళ్ళు ఒక కల కన్నారు, చంద్రబాబు నాయుడు గారు వస్తారు, ఇలాగ IT companies వచ్చేస్తే హైదరాబాద్ లాగా డెవలప్ అయిపోతుంది అని వాళ్ళు అనుకున్నారు. కానీ ఇది ఫుల్ కన్ఫ్యూజన్ విధానం అన్నమాట. అయితే మనం మన రాష్ట్రాన్ని కన్ఫ్యూజ్ చేసేసి మొత్తం వెనకబడి తరంలోకి తీసుకువెళ్ళారు. అదే కాకుండా మనం చూస్తుంటే రాష్ట్రం మొత్తం డ్రగ్స్, గాంజాయి అనే పదార్థం ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. అసలు మేము ఎప్పుడూ ఊహించలేదు విజయనగరంలో ఇటువంటి పదార్థాలు దొరుకుతాయని. విజయనగరంలో కూడా ఈ డ్రగ్స్ అనే పదార్థం ఎక్కడ పడితే అక్కడ దొరికి అది కాలేజ్ పిల్లలకే కాకుండా స్కూల్ పిల్లలకు కూడా చేరిపోయింది అనేది మనకి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ విధంగా మన రాష్ట్రాన్ని, ఫ్యూచర్ని పాడు చేస్తున్నారనమాట. భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తుని కూడా పూర్తిగా పాడు చేసే విధానం. పేరెంట్స్, తల్లులు తండ్రులు అయితే టెన్షన్ పడిపోతున్నారు. ఎందుకంటే ఈ పదార్థంకి ఎప్పుడైతే పిల్లలు అలవాటు పడిపోతారో అంటే సమాజంలో వాళ్ళు దేనికి పనికిరారు. అదే కాకుండా మన సమాజంలో ఎక్కువగా క్రైమ్ రేట్ అనేది ఒకటి పెరిగిపోతుంది ఎప్పుడైతే పిల్లలు దీనికి అలవాటు పడిపోతారనేది. సో మన చంద్రబాబు నాయుడు గారు చూస్తుంటే వారి ప్రభుత్వం ఉన్నప్పుడు అరకు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అప్పుడు కాఫీ ప్లాంటేషన్స్ ఎంకరేజ్ చేశారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక విచ్చలవిడిగా ఇలాగ డ్రగ్స్ దొరకటం అనేది, అండ్ వాళ్ళు ఎంక్వైరీ చేసినప్పుడు ఎస్పెషలీ తెలంగాణ స్టేట్స్లో ఇవన్నీ ఎంక్వైరీ చేసినప్పుడు ఈ ప్రాంతం నుంచి వస్తుందనేది వాళ్ళ ఎంక్వైరీలో తేలుతుంది. సో ఏ విధంగా వెనుకబడి తరంలోకి అయితే డెఫినెట్గా తీసుకువెళ్ళిపోతున్నారు. ప్రజలందరికీ అర్థమైపోయింది ఈ విషయం కూడా. సో ఎవరు హర్షించట్లేదు, అందరికీ అర్థమైపోయింది చంద్రబాబు నాయుడు గారే మన రాష్ట్రాన్ని పరిపాలించగలరు, చంద్రబాబు నాయుడు గారే మన రాష్ట్రాన్ని ఒక పాజిటివ్ విధానంగా ముందుకు వెళ్ళగలరనేది ప్రజలందరికీ పూర్తి నమ్మకం. అయితే అందరూ ఎన్నికల కోసం 13th మే కోసం ఎదురు చూస్తున్నారు. అందరూ ఎడ్యుకేటెడ్ అవనియండి, నిరుద్యోగ యువత అవనియండి, మహిళలు అవనియండి, అందరూ ఎప్పుడా ఎప్పుడా ఈ రోజు వస్తుంది, ఎప్పుడా మేము మా ఓట్ హక్కుని వినియోగించగలం ఎప్పుడు అనేది ఈ కూటమి కోసం మనం ఓటు వేసి, నాకైతే సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించగలరనేది ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయాలి అని కోరుతున్నాను ప్రజలందరికీ.
మీరు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మీ విజయనగరం ప్రజలకి ఏమి చేయాలనుకుంటున్నారు? ఏ విధంగా దగ్గరగా అవుదామని?
అంటే మనం ఎన్నో కలలు అనుకుంటాం, మనం ఇది చేయాలి అది చేయాలి అన్నీ పాజిటివ్గా చేయాలని అనుకుంటాం. కానీ ఈ సిచ్యువేషన్లో అయితే మనం చూస్తుంటే ఒక సెక్రటేరియట్ కూడా తాకట్టు పెట్టారు, సెక్రటేరియట్ మార్ట్గేజ్ చేశారు. ఈ సిచ్యువేషన్లో మనం ఎంత చేయగలం, ఎంత ఫాస్ట్గా చేయగలం అనేది మనకి కొద్దిగా ఈ కన్స్ట్రెయింట్స్ ఉన్నాయి కాబట్టి మనం అలాగా ప్రామిస్లు ఇచ్చేసి మళ్ళీ వెనకాతలు తీసుకొని వేరేగా చేయటం అనేది మనకు ఆ సంస్కృతి లేదు. కాబట్టి మనం డెఫినెట్గా మన శక్తి మేరకు మనం ప్రజలకి చేస్తాం. ప్రజలకు కూడా మన మీద పూర్తి నమ్మకం అనేది ప్రజలకి ఉంది. అందరికీ ఒక విజ్ఞప్తి, నన్ను సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించి అన్ని చోట్ల ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.